ఇప్పుడే నేను ఒక స్టోరీ చదివాను అనమాట. అది అంతకుముందు చెప్పే కదా, మంచాల శ్రీనివాసరావు అనే ఒక ఆయన రాస్తూ ఉంటాడు. అది కరెక్టే. దీని మీద అంతకుముందు మాట్లాడిన వీడియోలకి కొనసాగింపు అనుకోండి. సినిమా వాళ్ళ పైత్యం అంటే ఇలా ఉంటేనే యూత్ చూస్తారు, మనిషి లంబంగా అవుతారు అనేటట్లుగా మీకు పక్కన ప్లే అవుతున్నటువంటి ఫోటోలు చూడండి. రిలీజ్ అయింది, ఎప్పుడైంది ట్రైలరు ఈరోజు రిలీజ్ అయింది. కానీ వారికి తగినట్లుగా వ్యూస్ అయితే లేవు. కానీ మరి హీరోయిన్కి బ్యాక్ ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. అందులో హీరో గారి చేతులు పెట్టి బహుశా ఏదో వెతుకుతున్నట్టున్నారు. కానీ ఈ వెతుకులాట అనేది ఓపెన్గా అంటే బహిరంగ ప్రదేశాల్లో వెతకటం ఏమిటో, లేదంటే మరి ఇక దాన్ని ఏమనాలి, దీనికి ఎవరయ్యా అంటే కొరియోగ్రఫీ ఇదిగో శేఖర్ మాస్టర్ ఈయన అనమాట. మరి హీరో గారు రవితేజ గారు, ఇదిగో ఈ మొత్తం దరిద్రానికి నేను రీజను, నేను అసలు కారకుండా అంటూ మొహం అంతా పిక్కపోయి, ఏది డ్రాకులా కనుక రక్తం పీల్చేస్తే మొహం తయారవుతుందే, ఇది బాడీ షేమింగ్ కాదు, వాడి ఫేస్ని వర్క్ చెప్తున్నా అనమాట డైరెక్టర్ హరీష్ శంకర్. అంటే మరి ఇలాంటి స్టిల్స్, ఇలాంటి మూమెంట్లు ఒకసారి కాదు, అదేదో పెద్ద సిగ్నేచర్ టోన్ లాగా నాలుగైదు సార్లు పాటలో చూపించడాన్ని ఏమనాలి? వీళ్ళు అశ్లీలత గురించి ఇంకా సమాజంలోని సందేశాల గురించి మాట్లాడుతుంటారు. ఇలాంటి వాళ్ళ నుంచి మనం అవేర్నెస్ ప్రోగ్రాంలు, అవేర్నెస్ వీడియోల్ని ఆశిస్తే ఏం జరుగుతుంది? ఇది కరెక్టేనా? గతంలో కూడా ఇంకో డైరెక్టర్ ఉండేవాడు, రాఘవేంద్రరావు అని. ఆయన ఏం చేసేవాడు, ప్రపంచంలో ఉన్న పళ్ళన్నీ హీరోయిన్ల మీదకి విసిరేసేవాడు. పాపం వాళ్ళు హెవీ వెయిట్ ఛాంపియన్ లాగా వాటిని భరిస్తూ ఆనందంగా నవ్వుతూ కనిపించాలన్నమాట. దీనిని చూసి యూత్ సొల్లుగార్చే వాళ్ళు అంటారు, కానీ అందరూ ఏమీ సొల్లుగార్చాల్సిన ఇది కాదు కదా. ప్రతి వాళ్ళు మనసులో రోత పుట్టొచ్చు, ఒకళ్ళు వికారించగా వికారంగా అనిపించవచ్చు, కొంతమంది ఆనందించవచ్చు. కానీ సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని నామ్స్ ఉంటాయి. ఈ నామ్స్ గురించి వాళ్ళకి తెలియకేం కాదు. సినిమా వాళ్ళు తమ సినిమాటిక్ ఫ్రీడమ్ అనే పేరుతో ఫ్యాంటసీలు, డిజైర్లు, ఈ దరిద్రపు ఆలోచనల్ని ప్రవేశపెడుతూ ఉంటారు. సినిమాలలో కొన్ని సన్నివేశాల గురించి రమాప్రభ సీనియర్ నటి, ముసలావిడైపోయింది ఇప్పుడు, ఆవిడ చెప్పింది డైరెక్టర్కి ఫలానా విధంగా చేయాలని ఉన్నప్పుడే అలాంటి సీన్లు చేయిస్తారు అని. ఏ సీన్ అయినా సరే, మంచిదైనా చెడ్డదైనా, ముఖ్యంగా రోడ్డు మీద వెళుతున్నటువంటి యువతుల మీద అత్యాచారాలకు పాల్పడే విలన్లను చూపించిన దర్శకుల మదిలో అలాంటి దరిద్రపు ఆలోచనలు ఉంటాయి కాబట్టి అన్న అర్థంలో ఆమె అన్నదన్నమాట. అసలు సొసైటీలో ఇన్ని దరిద్రాలకు కారణము మన మీడియా మాధ్యమాలు అనడంలో సందేహం ఏముంది? ఫలానా డ్రగ్ ఇలా తయారు చేస్తారని చెప్పటం కానీ, లేదు ఫలానా నేరం చేసి తప్పించుకోవచ్చు అని చూపించడంలో కానీ ఒక వ్యక్తికి ఎలా తెలుస్తుంది? ఈ మాధ్యమాల ద్వారానే కదా. ప్రతిదానికి సినిమా మీద పడేడుస్తున్నారు అని అప్పుడప్పుడు ఏదో పెద్ద సినిమా రక్షకులు మన కింద కామెంట్ల రూపంలో ప్రత్యక్షం అవుతూ ఉంటారు. ఈ ఈ తాలూకు ఇప్పుడు నా పక్కన ప్లే అవుతున్న తాలూకు ఫోటోలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు? మీ ఇంట్లో ఆడపిల్లలను కూడా ఇలా మంచి దరివేస్తూ ఉంటే చూడాలనిపిస్తుందా? ఇదే కదా అప్పట్లో కొంతమంది హీరోలు ఫాలో అయ్యారు. ఆ తర్వాత వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళే ప్రేమ వివాహాలు చేసుకున్న తర్వాత వాళ్ళ మనసుల్లో ఒక కదలిక ఏర్పడిందని చెప్తారు. అప్పట్లో ప్రేమ వివాహాల గురించి లెక్చర్లు ఇచ్చేవాళ్ళు దానిని ఆహ్వానిస్తారా? అలానే ఇలాంటి దరువులు, ఇలాంటి స్టిల్స్ ఇచ్చేవాళ్ళు తమ ఇళ్లల్లో బాలికల పట్ల ఇలానే ప్రవర్తిస్తారా? Bet bad touch good touch గురించి లెక్చర్లు ఇచ్చిన వాళ్ళు ఇలాంటి సన్నివేశాలను చొప్పించడం మీద ఏమని మాట్లాడతారు? ఆలోచించండి. బాయ్.